అంటే మరీ అందంగా ఉంటే చూడటం తప్పదనుకో. చూద్దాం.
సందు చివర సరోజ, స స సరోజ, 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 సందు చివర సరోజ.
ఎక్స్క్యూజ్ మీ, మీ పేరు?
సందు చివర సరోజ.
ముందు పేరు అడుగుతారు, ఊరు అడుగుతారు, ఆ తర్వాత ఫోన్ నంబర్ అడుగుతారు. ఇలాంటివి ఎన్ని చూడట్లేదు.
Update version.
బాబు.
అంటే
బాబు, నాకు కొద్దిగా కళ్ళు కనిపించవు, రోడ్డు దాటించు బాబు.
ఎలా అమ్మా? ఎలా వెళ్తుందండి? నేను దాటించండి. Social service. రామ్మా రా, సోషల్ సర్వీస్. అందరూ నాకే తగులుతారు, అదేంటో. నిదానంగా, స్లోగా, అదే. రామ్మా రా. ఓకే, దింపేశానండి. చిన్నప్పటి నుంచి సోషల్లో ఫెయిల్ అయినా ఫీల్ అవ్వలేదు, కానీ సోషల్ సర్వీస్ చేయకపోతే మాత్రం తెగ ఫీల్ అయిపోయేవాడినండి.
వావ్, సూపర్ అండి.
యా, ఇంకా చాలా ఉన్నాయండి. అలా వెళ్తూ మాట్లాడుకుందామా?
ఓ ఓకే,
యాక్చువల్లీ నేను చిన్నప్పటి నుంచి బేసిక్గా.
ఇంకా నేను వెళ్ళొస్తానండి.
మీ ఇల్లు ఇదేనా అండి? కనిపించట్లేదే. సూపర్ మార్కెట్లో ఉంటారండి.
అయ్యో, షాపింగ్ అండి.
ఓ ఓకే, బాయ్.
తానే తానననే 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 తా. ఇదేంటిదే మూత ఎత్తలేకపోతున్నాను. అక్కడ ఎవరో ఉన్నారు, వెళ్ళి అడుగుదాం. సార్, సార్, గురుగారు ఏండి?
ఎవరు నువ్వు?
సార్ మూట ఎత్తలేకపోతున్నాను సార్, కొంచెం సాయం చేయండి సార్.
మూట ఎత్తాలా? మూట ఎత్తే వాళ్ళ కనిపిస్తాను నీ కంటికి? అయినా మగ పుట్ట పుట్టి మూట ఎత్తలేవురా. మూట ఉండగానే సరికాదురా, దాన్ని ఎత్తినోడే మగాడు. నీ ఎలా
సార్ ప్లీజ్ సార్, మీ దండం పెడతాను సార్, ప్లీజ్ సార్, మూట ఎత్తాను సార్.
ఏ ఊరుకరా, ఏంటి కిటకిటలు పెడతావేంట్రా?
సార్ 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 మీకు దండం పెడతాను సార్.
ఎలా ఎలా
సార్ బాగా మంచోళ్ళు కదా sir, please sir, please sir, ఎత్తాను సార్.
వదలరా, వదలు నిన్నే.
సార్ సార్ మీకు దండం పెడతాను సార్, ప్లీజ్ సార్, నా మూట ఎత్తాను సార్.
Excuse me.
ఏం లేదండి. ఏం లేదండి. ఇంకా మా తమ్ముడు చూడండి ఎలా ఉన్నాడు. ఈ ఎండలో మూట వేసుకుని వెళ్తాడంట. వద్దురా అని చెప్తే వింటలేదు బాకేదవా. చూడండి అసలే తొండలా ఉన్నాడు. మళ్ళీ ఎండలో ఈ బస్తా మోస్తే మళ్ళీ ఈయన్ని మేము మోసుకెళ్ళాలి.
అయ్యో పాపం, హెల్ప్ చేయొచ్చు కదా.
అయ్యో హెల్ప్ గురించి మీరు నాకు వేరే చెప్పాలా? నేను హెల్ప్కి హెల్పింగ్ హ్యాండ్స్లు అంటుండి. ఇప్పుడే ఎత్తేసి వస్తాను. రారా తమ్ముడు, రా రా.
అయ్య బాబాయ్
అయ్యో చూసుకోలేదు తమ్ముడు, దా మూట ఎత్తాను దా. ఇదిగో.
సార్, మా ఇల్లు ఇక్కడే సార్, కొంచెం మోసుకురండి సార్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎత్తితే చాలున్నావు కదరా. నీ టైం నడుస్తుందిరా పదా.
ఒక మూట ఇంకా మూటని మోసుకెళ్ళినట్టుంది.
అమ్మా అమ్మా, ఇంకెంత దూరం మీ ఇల్లు?
ఇదిగో మా ఇల్లు ఇక్కడే కానీ కొంచెం పై దగ్గర రాకూడదు, 4th floor.
Fourth flora? మూట పగిలిపోద్ది, తీసుకా.
సర్లే మోసం చాలే కానీ నిదానంగా దించు.
వాయిస్లో తేడా వస్తుందంట్రా.
Wow super. అయ్యో.
చూసేలే కానీ వెళ్ళు.
తీసుకా. అవతల నా లవర్తో వాక్ చేస్తూ చాలా టాక్ చేయాలి.
అలా తనతో గడిపిన ఆ కొన్ని క్షణాలు నా మనసులో మధుర క్షణాల్లా నిలిచిపోయాయి. పగలైనా రాత్రైనా తను నా కళ్ళ ముందుంటే చాలనిపించింది. గుడిలో పూజారి గారు చెప్పింది నిజమనిపించింది. అందుకే ఈసారి తను కలిసినప్పుడు నా మనసులో మాట చెప్పేయాలి.
సందు చివర సరోజ, స స సరోజ, సందు చివర సరోజ, స స సరోజ.
సందు చివర సరోజ.